స్పెషల్ సాంగ్స్ కు కేరాఫ్ అడ్రస్ గా మారిన Milky Beauty heroine Tamannaah. Milky Beauty Tamannaah ఒకానొక సమయంలో టాలీవుడ్ ను ఏలింది. వరుసగా సినిమాలు చేసి మంచి క్రేజ్ తెచ్చుకుంది ఈ అమ్మడు. తెలుగులో దాదాపు స్టార్ హీరోలందరి సరసన సినిమాలు చేసింది. శ్రీ సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టిన ఈ చిన్నది హ్యాపీ డేస్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ సినిమా తర్వాత తెలుగులో చాలా బిజీగా మారిపోయింది. తమన్నా ప్రస్తుతం తెలుగులో సినిమాలు తగ్గించింది. హిందీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టింది ఈ బ్యూటీ. తెలుగులో చివరిగా ఓదెలా టూ సినిమాలో నటించి మెప్పించింది ఈ ముద్దుగుమ్మ. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇటీవల స్పెషల్ సాంగ్స్లోనూ నటిస్తూ ఆకట్టుకుంటుంది. రీసెంట్గా విడుదలైన స్త్రీ టూ చిత్రంలో స్పెషల్ సాంగ్ చేసింది. ఈ అమ్మడు విజయ్ వర్మతో డేటింగ్ చేస్తోందని సమాచారం. అయితే ఇప్పుడు ఈ ఇద్దరూ విడిపోయారని కూడా టాక్ వినిపిస్తోంది.